చైర్మన్ గా అత్యంత సమర్థవంతంగా విధులు నిర్వహించిన శ్రీ కోమటి జయరాం గారికి కమ్మవారి సేవా సమితి గ్రేటర్ విజయవాడ.
ఒక కుటుంబ సభ్యుల మధ్యలో ఈ సంక్రాంతి వేడుకలు జరుపుకోవటం అనేది చాలా ఆనందం. యాంకర్ గారు చెప్పినట్టు నలభై నాలుగు సంవత్సరాల క్రితం నేను అమెరికా వెళ్ళటం జరిగింది. జరిగినప్పటికీ కూడా తెలుగు భాష మర్చిపోలేదు, తెలుగు స్లాంగ్ మర్చిపోకుండా, మాతృభూమిని మర్చిపోకుండా, మాతృభూమి కోసం ఏదైనా చేయటానికి రెడీగా ఉన్న వాళ్ళలో నేను కూడా ఒక్కడినని చెప్పడంలో ఏ రకమైన సందేహం లేదు. ఈరోజు మన డయాస్ మీద కూడా కుసుమ కుమార్ గారు ఉన్నారు. గ్లోబల్ కమ్మవాళ్ళు ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ఒక యూనిట్గా తయారయ్యి మన కమ్మ జాతిలో అభాగ్యులుగా ఉన్న వాళ్ళకి సేవ చేయాలనే ఉద్దేశంతో ఒక గ్లోబల్ ట్రస్ట్ను కూడా క్రియేట్ చేయటం, అలానే ఇక్కడ కమ్మ సేవా సమితి ద్వారా కమ్మవారి పిల్లలకి హాస్టల్స్ నిర్వహించడం, అలానే గుంటూరులో చాలా కార్యక్రమాల్లో వీళ్ళు చేసే సేవ మనకి మనమే చేసుకోవాలి అనేది మనం ఎప్పుడూ కూడా కమ్యూనిటీలో మనం ఒకడికి పెట్టేవాడమే కానీ మనం ఎవరి దగ్గర ఆశించేవాళ్ళం కాదు. అది కమ్మ కులంలో ఉన్న లక్షణం. మనకి మనం కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ చూసినట్లయితే ఎక్కువ మంది మాకులాగానే విదేశాలకు వెళ్ళిపోయి ఇక్కడ కొంచెం రైతు వారీగా ఉన్న కుటుంబాల్లో వెనకబడిన వాళ్ళని మనందరం ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కమ్మ సేవ సమితి చేసే కార్యక్రమాలకి తప్పకుండా మనందరం అభినందించాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమాల్లో మేము కూడా రానున్న కాలంలో ఏ రకమైన సహాయం కావాలన్నా కూడా మేమందరం ఎన్ఆర్ఐస్ తరఫున నా సొంతంగా కూడా తప్పకుండా ఈ కమ్మ సేవా సమితికి సపోర్ట్గా ఉంటామని తెలియజేస్తూ ఈ మంచి అవకాశం కల్పించి ఈరోజు ఎంతమంది ఒక కుటుంబ సభ్యుల మధ్యలోకి మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు మనస్ఫూర్తిగా ఈ ఆర్గనైజేషన్కి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
Thank you sir, thank you so much.